రామావు గారి తారక రామారావు గారి సత్యమణి అర్ధాంగి భార్యమణి నిజంగా చెప్తున్నా నాకు తెలియదు నేను ఇప్పుడు ఆవిడ చచ్చిపోయింది అనుకున్నా నిజంగా చెప్తాను మా మీద నేను అబద్ధం చెప్పట్లే ఎన్టీ రామారావు గారు చనిపోయిన సందర్భం ఏంటి నిజంగా అంత గొప్ప వ్యక్తికి ఇల్లాలైనప్పుడు నిజంగా చెప్తున్నా జీవితం మీద వినట్టు పొందాలా స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి ఇల్లాలైన తర్వాత ఆయనతో గడిపిన క్షణాలు మధురానుభూతులు ఆ సన్నివేశాలు ఆ సందర్భాలు తలుచుకుంటూ అంత గొప్ప వ్యక్తికి చివరి రోజుల్లో నేను ఉండగలిగాను అని నా నేను మాత్రం ఎట్లా ఆలోచిస్తా ఏమనంటే బా సాలు అని లేకపోతే ఇదేం కర్మ ఇది అక్కడ పదవు పోయింది కదా అని చెప్పేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని పట్టుకొని నా కొడుకు అంటుంది నేను ఒకటే చెప్తాను లక్ష్మీభారతకి ఇద్దరు కలిసి కూర్చోండి కొడుకు దిద్దిన కాపురం సినిమా చేసుకోండి కొడుకు జగన్మోహన్ రెడ్డి ఎవరు లక్ష్మీ పార్వతి పార్వతికి గౌరవం అనాలని అందరూ అంటారు రోజాని అన్న ఈవెన్ అన్నా ఎందుకంటే కేవలం మన విశాఖపట్నంలో ఒక హెల్త్ యూనివర్సిటీకి విశాఖపట్నం కదా విశాఖపట్నంలో ఒక హెల్త్ యూనివర్సిటీకి నందమూరి తారక రామారావు హెల్త్ యూనివర్సిటీ క్షమించండి ఎవరు కోరు పర్లేదు దీనివల్ల ప్రపంచం మునిగిపోదు వాళ్ళు చేసిన అక్రమం కంటే ఇది పెద్ద విజయవాడ విజయవాడ హెల్త్ యూనివర్సిటీలో నందమూరి తారక రామారావు గారు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పెడితే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయుడు పేరు పెట్టాడు వైఎస్ రాజశేఖర రెడ్డి హెల్త్ యూనివర్సిటీ అని నీకు నిజంగా లక్ష్మీభారత రావు మాట మాట్లాడుతున్నా నీకు సిగ్గు ఉంటే బుద్ధి ఉంటే నీకు ఎన్టీ రామారావు గారి మీద ప్రేమ ఉంటే నీలో నిజాయితీ ఉంటే నువ్వు నిజంగా ఆడదాడివి అయితే చంద్రబాబు నాయుడు గారు వినుకోటి పొడిచారు చంద్రబాబు నాయుడు గారు నోటి మీద పడేశారు వాళ్ళ పదకొండు మంది పిల్లలు దాకట్లేదు అంటున్నావే సరే దాకట్లేదు పక్కన పెడదాం నువ్వు నిజంగా మంచిదానివి అయితే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి తన పిల్లలు తన తండ్రి పేరు పెడుతుంటే నీ భర్త పేరుని తీసేస్తుంటే నువ్వేం చేస్తున్నావు ఏం చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి కాళ్ళు పట్టుకొని నొక్కుతున్నావా చిల్లర ఖర్చులు కమ్మిడిపోయినా చిల్లర మనిషి కదా నువ్వు ఒక లెజెండు ఒక లెజెండు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ్మ నందమూరి తారకరావు గారు పేరు తీసేసి ఒక తండ్రి పేరు తన తండ్రి పేరు పెట్టుకుంటుంటే మీ ఆయన పేరు తీసేస్తున్నప్పుడు నువ్వు ఆడుండవు చచ్చిపోయినావా నువ్వు కూడా రోజా లాగా తాగి పడుకున్నావా నిద్రపోయినావా వంటది అన్నిన్ని టెస్టులు చేస్తారు టెస్టులు చేసిన తర్వాత లడ్డూలోకి నెయ్యి ఎట్ వస్తుంది అనింది ఏమనింది అన్నిన్ని టెస్టులు చేస్తారు బండి ఇక్కడికి వస్తుంది అన్ని టెస్టులు చేస్తారు ఎట్టొస్తుంది ఎట్టొస్తుంది లడ్డూలోకి నెయ్యి అనింది చిన్న ఉదాహరణ చెప్తా విశ్వవిఖ్యాత నటసార్వభౌమ రెండు వందల నలభై మూడు చిత్రాల్లో నటించినటువంటి కథానాయకుడు తెలుగు ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టి పార్టీని గెలిపించినటువంటి శక్తి మంది మార్పులు బలం బలకం అద్భుతమైనటువంటి కుటుంబం కలిగిన శ్రీ ఎన్టీఆర్ గారి లైఫ్లోకి నువ్వు ఎలా వచ్చావో అక్రమంగా లడ్డూలో కూడా నెయ్యి ఎలానే వచ్చింది నిజంగా చెప్తున్నా అంత గొప్ప ఫ్యామిలీలోకి ఒక దుష్ట శక్తి ఎలా వచ్చిందో ఈ రోజునికి పట్టిన విషయమే తెల్ల ఆ మహానుభావుడికి జీవితంలో మచ్చే లేదు ప్రపంచంలో అతను చూసి నటించే వాళ్ళు ఉన్నారు శ్రీరామచంద్రుడు అంటే ఆయన ఫోటో పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు కర్ణుడు అంటే ఆయన ఫోటో పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు చంద్రుడు అంటే ఆయన ఫోటో పెట్టుకునే పరిస్థితులు వచ్చినాయి శ్రీకృష్ణుడు అంటే ఆయన ఫోటో పెట్టుకునే పరిస్థితులు ఉండి అంత గొప్ప కుటుంబాన్ని సృష్టించిన వ్యక్తి జీవితంలోకి నువ్వు ఎలా అయితే అక్రమంగా దుష్ట శక్తిలా వచ్చావో అదే అద్భుతమైన ఎన్టీ రామారావు గారు లాంటి లడ్డులోకి నీలాంటి దుష్ట శక్తి జంతువు కొవ్వు వచ్చింది ఇంకెంతకన్నా నేను చెప్పలేదు అంతంత కుటుంబం ఏంది అది ఎంత పెద్ద కుటుంబం నువ్వే ఆయన నుంచి దాపరించినావు అరుంధ సినిమాలో వాళ్ళు పశుపతి ఒట్టి వచ్చినవే గద్వాల కోటలోకి పశుపతి వస్తాడు చూడు పశుపతి ఆ కుటుంబంలోకి వచ్చి ఏదైనా వెళుతుందంటే ఆ మహానుభావుడి గారి కుటుంబంలో నువ్వు కాదా నీ మత్స కాదా నీ దౌర్భాగ్యం కాదా ఎడ్డి రామారావు గారి లాంటి వ్యక్తి మరణించిన తర్వాత నాకు ఇప్పటికీ అర్థం కాదు ఆ మనిషి ఆ రోజు ఎట్టుందో ఈ రోజు కట్టే ఉంది బరిబుడ్లు కట్టేసేటప్పుడు గోటా ఉంటుంది చూడు చూసారా గోటం కరెక్ట్గా ఉంటుంది మన యుద్ధం కట్టేసేటప్పుడు గోటం ఉంటుంది ఆ గోటం ఉండి కానీ అయ్యో ఆ మహానుభావుడు చనిపోయాడే అంత గొప్ప వ్యక్తిని నేను కాపాడుకోలేకపోయానే అంత గొప్ప వ్యక్తి సన్యా సన్యా నువ్వు సన్యాసం తీసుకో ఉన్న పది పది రూపాయలు డబ్బులు కొట్టేసి ఉంటావు ఆ రోజుల్లో అంత పొలంలోకి కొనుక్కొని ఆ దేవుణ్ణి ప్రార్థించుకుంటూ ఉండాల్సిన నువ్వు ఈ రోజు లాగా ఎలా బతుకుంటావో నాకు అర్థం కావట్లే ఎవరైనా నేను నిజంగా చెప్తాడా అంత గొప్ప వ్యక్తులు కోల్పోయినప్పుడు అది పిల్లల కన్నా కూడా కుటుంబ సదస్సుల కన్నా కూడా నీకు ఎక్కువ ఉండాలి నీకు కోసి కోశ్ మంచిగా స్టెక్కర్ వేసుకుంటాం బాగా దిరుక్కుంటాం అంటాం జగన్మోహన్ రెడ్డి నా కొడుకుంటాం ఇది ఒకటి దాని తర్వాత ఇదే లక్ష్మీ పార్వతి ఈ లక్ష్మీ పార్వతి ఎవరైతే ఉన్నారో ఈ మనిషి పదవుల కోసం ఆరాటపడే వ్యక్తి ఎప్పటికి కూడా మూడు లక్షలు నాలుగు లక్షలు జగన్మోహన్ రెడ్డి డబ్బులు వేస్తాడు భర్త మీద ప్రేమ ఉన్నట్టు వరకపోస్తుంది ఏడేస్తుంది యూనివర్సిటీకి పేరు తీసేస్తే మాత్రం ఏమాత్రం పట్టించుకోదు జగన్మోహన్ రెడ్డి కొడుకు కొడుకుని చెప్పు నేను చెప్తున్నా నువ్వు చేసే పనులకి నువ్వు చేసే చేష్టానికి నువ్వు క్రియేట్ చేసిన పరిస్థితులకి నీలో ఉన్న అవినీతికి నీలో ఉన్న నంగనాచి తత్వానికి తెలియక పాపం నీ తల్లిదండ్రులు లక్ష్మీ పార్వతిని పేరు పెట్టారు ఎంత పెద్ద పేరు అయ్యి లక్ష్మీ పార్వతి హిందూ హిందువుల్లో ఒక పేరు ఇది గొప్ప అనుకుంటే ఇలాంటి నంగనాచికి ఇలాంటి పేర్లు పెట్టాల్సి వస్తుందంటే వాళ్ళ తల్లిదండ్రులే నిన్న చిన్నప్పుడే సంపేస్తుండేవాళ్ళు లేదంటే ఆ పేర్లు పెట్టకుండా నంగనాచి నన్ను నమ్ముకో ఉన్నదమ్ముకో ఇలాంటి పేర్లు పెట్టి ఉండేవాళ్ళు లక్ష్మీభారత్కి చూసావా యాడస్తుంది అప్పటికప్పుడు అని చూస్తుందో తెలియదు నిజంగా యాక్టింగ్ అలా అసలు మీ క్వశ్చన్ తెలుసా ఎన్టీ రామారావు గారి రామారావు గారికి కూడా తెలియదు ఆయన మించిన ఆర్టిస్ట్ ఆయన పక్కన ఉందని నిజంగా చెప్తాను నేను అప్పుతో మాట్లాడటం వల్ల ఎన్టీ రామారావు గారికి కూడా తెలియదు తన పక్కన తన మించిన ఆర్టిస్ట్ ఉందని చెప్పేసి అంటే ఈవిడ గురించి అందరికీ తెలిసిందే చాలా తెలియాలి ఈ రోజు కూడా బతికి ఆ కుటుంబం పరువు తీసే వ్యక్తి ఎవరైనా ఉండాలంటే ఈ మనిషి ఆయన పట్టుకొని వాడు గీడు అంటది అంటే కేవలం ఏమీ లేదు ఆ రోజుల్లో ఈవిడి నుంచి కుటుంబాన్ని కాపాడటంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మంచి పని చేశాడో ఎంతైతే గొప్ప పని చేశాడో ఆ పనిలో ఈవిడు నలిగిపోయింది అనుకున్నటువంటి ఆటలు సాగల అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఈవిడికి వ్యతిరేకి అంటే ఈవిడి గురించి అందరికీ తెలిసిందే చాలా తెలియాలి ఈ రోజున కూడా బతికి ఆ కుటుంబం పరువు తీసేకీ చోరణ ఉండాలంటే ఈ మనిషి ఆయన పట్టుకొని ఆ వాడు గీయుడు అంటది అంటే కేవలం ఏమీ లేదు ఆ రోజుల్లో ఈవిడి నుంచి కుటుంబాన్ని కాపాడడంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మంచి పని చేశాడో ఎంతైతే గొప్ప పని చేశాడో ఆ పనిలో ఈవిడు నలిగిపోయింది అనుకున్నటువంటి ఆటలు సాగల